Good afternoon. ఈరోజు మార్వాడి గో బ్యాక్ అనేటువంటి రౌండ్ టేబుల్ సమావేశానికి సభాధ్యక్ష వహిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు డాక్టర్ ప్రేమర్తి రవణ గారికి, అదేవిధంగా వీసీకే పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జిలకర సీనన్న గారికి, శ్యామ్ గారికి, నిరంజన్ అన్న గారికి, వివిధ సంఘాల ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున జేబీఎం తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణలో మరి మార్వాడీల వల్ల నష్టపోతున్నటువంటి వర్తక వ్యాపారులకు కావచ్చు, చిరు వర్తక వ్యాపారులకు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా మరి వారి వారి యొక్క నష్టానికి మరి మార్వాడిని గో బ్యాక్ అనేటువంటి ఉద్యమానికి పూర్తి స్థాయిలో విద్యార్థులు మేము ముందుండి పోరాడడానికి మేము సంసిద్ధ అయినాం. ఎందుకంటే ప్రపంచ చరిత్రలో ఏ ఉద్యమంలో కూడా విద్యార్థులు తీసుకున్నటువంటి ఉద్యమం సక్సెస్ అయినటువంటి చరిత్ర ఉన్నది కానీ ఓడిపోయినటువంటి చరిత్ర లేదు. కాబట్టి ఏదైతే మార్వాడీలు చేస్తున్నటువంటి నకిలీ దందా కావచ్చు, మరి కల్తీ వ్యాపారాన్ని కావచ్చు, మరి వాటిని వ్యతిరేకించే విధంగా తెలంగాణ సమాజం ప్రతి ఒక్కరు కూడా మరి ప్రతి ఒక్కరికి నష్టపోయింది అనేది, నష్టపోతున్నామో వారి వల్ల నష్టం కలుగుతున్నారనేది ప్రతి ఒక్కరు కూడా కింది స్థాయిల వల్ల కూడా చర్చ జరుగుతూ ఉన్నది, వారికి తెలిసింది. కానీ ఇక నుండి వాళ్ళ యొక్క కల్తీ వ్యాపారాన్ని, వారి యొక్క నకిలీ వ్యాపారాన్ని అరికట్టేందుకు మరి ప్రతి ఒక్కరం కూడా ముందుండి పోరాడి మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక దోపిడీని అరికట్టే విధంగా మరి మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ రోజు నుండి తెలంగాణ సమాజం మార్వాడిలో ఏదైతే చేస్తున్నటువంటి వ్యాపారంలో ప్రతి ఒక్కరి కూడా మరి వారిని బహిష్కరించాలి. వారి యొక్క మరి ఏదైతే స్వీట్స్ కావచ్చు, పానీపూరి కావచ్చు, సాయంత్రం ఉన్నటువంటి ఎలక్ట్రికల్ షాప్ కావచ్చు, అదేవిధంగా మరి ఏదైతే మొబైల్ యాక్సెసరీస్ కావచ్చు, మరి ఏదైతే గ్రానైట్ కావచ్చు, వారు చేసినటువంటి ప్రతి తెలంగాణలో ఉన్నటువంటి వ్యాపారాలన్నీ కూడా బహిష్కరిద్దాం. వారి యొక్క వ్యాపారంలో ఎవరు కూడా తెలంగాణలో ఉన్నటువంటి ఎవరు కూడా కొనకుండా ఈ రోజు నుండే మన యొక్క మన లోకల్లో ఉన్నటువంటి వర్తక వ్యాపార సంఘాన్ని కొని వాళ్ళని అభివృద్ధి చేసే విధంగా అది ముందుకు తీసుకువెళ్ళి మన యొక్క ఇక్కడ ఉన్నటువంటి డబ్బులు తీసుకుపోయి మరి మార్వాడిలో ఉన్న గుజరాత్లో కావచ్చు, మరి రాజస్థాన్లో ఉన్నటువంటి అక్కడ పెట్టుబడి పెడతా ఉన్నారు, లాభాలన్నీ కూడా అక్కడ పెట్టుబడి దోసుకుపోతా ఉన్నారు. కాబట్టి మరి ఇక్కడ అదేవిధంగా మరి విద్యా సంస్థలలో కూడా మరి రెజొనెన్స్ కావచ్చు, మరి ఫిజిక్స్ వాళ్ళు కావచ్చు, మరి ఇంకా వివిధ విద్యా సంస్థలు కూడా కోటా కోటా సంస్థలు కూడా వచ్చినాయి. కాబట్టి మరి విద్యా సంస్థలు కూడా బహిష్కరించే విధంగా మరి ముందుకు తీసుకుపోతున్నటువంటి మరి అన్నగారు ఈ యొక్క జాక్ ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాల నుండి కూడా మేము విద్యార్థులుగా ముందుండి కంకణబద్దులై ఇక్కడ నుండి తరిమి కొట్టేంత వరకు మేము కలిసికట్టుగా పోరాడతామని చెప్పేసి తెలంగాణ ఏదైతే సాధించుకున్నామో అదేవిధంగా మార్వాడీలను ఇక్కడ నుండి తెలంగాణను తరిమి కొట్టే విధంగా పోరాడతామని తెలియజేసుకుంటూ ఖబర్దార్ మార్వాడి.
Marwadi go back ఉద్యమం చేపడుతున్న వ్యవస్థాపక ఆలోచన పరుడు శ్రీ తెలంగాణ ఉద్యమ విద్యార్థి నేత ఆనాటి పిడమర్తి రవణ గారికి, మరియు వర్తక సంఘాలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మొట్టమొదట నష్టపోయేది ఎవరన్నా అంటే మా యొక్క ఆర్యవైశ్య అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు. ఎందుకంటే వ్యాపారస్తులు చేసేది మెయిన్గా మా ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు కాబట్టి వాళ్ళను ప్రత్యేకంగా అభినందిస్తూ, వారితో పాటు అన్ని కుల సంఘాలు, జేఏసీలో ప్రాతినిధ్యం వహిస్తున్న విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు మార్వాడి వాళ్ళను తరిమి కొట్టే వరకు మనం నిశ్చయించుకొని జేఏసీ మార్వాడి తెలంగాణ బచావ్ మూమెంట్ యొక్క వ్యవస్థాపకులు పిడమర్తిరావు గారు ఇచ్చే ఆలోచనలు, సూచనల మేరకు నడుచుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన పిడమర్తి గారికి thanks చెప్తా ఉన్నాం.